ఆకతాయిల సమస్యపై స్పందించేందుకు స్థానికులు అలాగే మైనార్టీ నాయకులు sami hussainy మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. చెప్పండి, ఇక్కడ ఈ పిఎన్ఎం స్కూల్లో ఆకతాయిల గొడవ ఎక్కువైపోయిందని అంటున్నారు. ఇది గతంలోంచి ఉందా, ఇటీవల కాలంలో ఎక్కువైందంటారా?
గతంలో స్కూల్లో మేమందరం కూడా చదువుకున్నాము. మేము కానీ మా అన్నలు కానీ మా చిన్నాయలు కానీ వాళ్ళందరూ కూడా చదువుకున్న స్కూల్ ఇది. ఎంతోమందికి విద్యాబోధన చేసి ఎంతోమందికి సమాజంలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచిన స్కూల్ ఇది. దాదాపు స్కూల్కు ఉన్న చరిత్ర మనం ఒకసారి కానీ చూస్తే ఇక్కడ నుంచి హేమాహేమీలు మహామహులు చదువుకుని వెళ్ళారు. అయితే గత 10-15 సంవత్సరాల నుంచి అకతాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయట ఏరియాల నుంచి ఇక్కడ ఉన్న స్థానిక పిల్లకాయలు వాళ్ళ సావాసాలు చేసుకుంటూ ఇక్కడికి వచ్చి గందరగోళాలు చేస్తున్నారు. ఇక్కడ ఈ స్కూల్ గురించి పట్టించుకోవాల్సిన బాధ్యత మా అందరి మీద ఉన్నా కానీ మనం ఉన్న మా వర్క్ లోడ్ వల్లనో లేదా మనకున్న పనుల వల్లనో మనకున్న ఇబ్బందుల వల్లనో మనం ఇక్కడ ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయలేకపోయినాం. అయితే ఇక్కడ ఆడబిడ్డల కోసం జూనియర్ కాలేజ్ పెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా తమ బిడ్డలకి ఇక్కడ పంపిస్తుండారు. మళ్ళీ ఈ ఆడబిడ్డలు ఇక్కడ చదువుకుంటున్నప్పుడు ఇక్కడ జరుగుతున్న ఈ మోటార్ బైకుల మీద రావడం, ఆడపిల్లకాయలు అటకాయించి వాళ్ళకు ఇబ్బంది పెట్టే పరిస్థితులు కనబడుతున్నప్పుడు చాలామంది బిడ్డలను ఇక్కడ చదువులకు వెళ్లకుండా ఆపేస్తామన్నారు. ముస్లిమ్స్లో చదువు అనేది చాలా తక్కువ ఉంటుంది. అటువంటి తరుణంలో ఈ ఏరియాలో ఉన్న స్కూల్ని కాపాడుకోవాలా, ఇక్కడ బిడ్డలకు రక్షణ ఇవ్వాలనే ఆలోచన మా తమ్ముడు హాజీ ఎవరైతే హాజీ ఉన్నారో అతని మైండ్లో రావడం, అతను తన సొంత నిధులతో 4 సీసీ కెమెరాలను తీసుకుని వచ్చి ఇక్కడ అమర్చడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఏదో ఆగస్టు 15కి వచ్చి జెండా ముందర సెల్యూట్ కొట్టి, రిపబ్లిక్ డేకి వచ్చి జెండా ముందర సెల్యూట్ కొట్టి వెళ్ళడం కాదు. ఇక్కడ ఎవరైతే స్థానికంగా ఉన్న మైసెల్ఫ్ ఆల్సో, నేను కూడా స్కూల్కి గతంలో చాలా చేసి ఉన్నాం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఏం చేయలేకపోతున్నాం అనేది మాకు సిగ్గుగా ఉంది. ఎవరైతే హాజీ ఉన్నాడో అతను చేసిన ఏదైతే పని ఉందో ఈ 4 సీసీ కెమెరాలు ఇవ్వడము నిజంగా ప్రతి ఒక్కరు కూడా అప్రిషియేట్ చేయాలా. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి స్కూల్ దగ్గర ముందుకు రావాలా. అక్కడికి వెళ్ళే బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ కూడా సామాజికంగా వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. అదేవిధంగా మనం ఎక్కడైతే రక్షణ కల్పిస్తామో అక్కడ ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా బయటికి వస్తారు. బిడ్డలకు ఒక పక్క ప్రతి ఒక్కరు కూడా మా బిడ్డలు చదువుకోవాలా, ఉన్నతమైన స్థానంలో ఉండాలా, మా బిడ్డలు డాక్టర్లు కావాలా, ఇంజనీర్లు కావాలా, కనీసం వాళ్ళు డిగ్రీ అయినా పూర్తి చేసుకోవాలనే ఆలోచన రిక్షా తొక్కేవాడి మైండ్లో కూడా ఉంటుంది. కానీ రక్షణ లేనప్పుడు బిడ్డల్ని ఎందుకు, రక్షణ మా బిడ్డకే రక్షణ లేనప్పుడు ఆ చదువు ఎందుకు అని చెప్పి చాలామంది డ్రాప్ అవుట్స్ అవుతున్నారు. అటువంటి డ్రాప్ అవుట్స్లను కాపాడాలంటే ప్రతి స్కూల్ ముందర సీసీ కెమెరాలు పెట్టాలా. ఏదైతే వన్ టౌన్ సిఏ గారు కానివ్వండి, స్థానికంగా ఉన్న నాయకులు కానివ్వండి, వీళ్ళందరూ వచ్చి ఇక్కడ ప్రతి ఎక్కడ ఏం అవసరమైనా కానీ మేము కోఆపరేషన్ ఇస్తాం, సహకరిస్తామన్నారు. కానీ ముందు దీనికి ఒక బాట వేసిన హాజీకి అయితే నిజంగా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. అటువంటి యువకులకు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ చల్లని ఆశీస్సులు దీవెనలు అందించాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.
ఆకతాయిల ఆట కట్టించడమే లక్ష్యంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆకతాయిల ఆగడాలని అంటే యూటీజింగ్ని ఉపేక్షించే పరిస్థితి లేదు అని అటు సీఐ గారు చెప్తే, ఇటు స్థానిక నాయకులు కూడా చెప్పినటువంటి పరిస్థితి. కెమెరామెన్ మహేష్తో హుసేన్, sas TV, Nellore.